బంగారు మట్టి. ఒకానొక ఊరిలో రామయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతను చాలా మంచివాడు, జాలి దయ కలవాడు. రామయ్య ఒకరోజు బజారుకు వెళదామని ఇంటి లోపల నుంచి బయటకు వచ్చాడు. అదే సమయానికి అతని ఇంటి ముందుగా ఇద్దరు వ్యక్తులు రెండు పెద్ద బుట్టలతో మట్టిని తీసుకెళ్లడం చూశాడు. వారిని పిలిచి, నాకు కొద్దిగా మట్టి అవసరం ఉంది. ఈ మట్టిని నేను కొంటాను. దీని ఖరీదు చెప్పండి అన్నాడు. అయితే ఇద్దరిలో ఒక వ్యక్తి మట్టిని ఇవ్వడానికి సందేహించగా మరొక వ్యక్తి అమ్మేందుకు అంగీకరించడంతో రెండు బుట్టలలో ఉన్న మట్టిని ఇంట్లో ఒకచోట పెట్టి రామయ్య ఇచ్చిన డబ్బు తీసుకుని బయటకు వచ్చారు. తరువాత ఇద్దరిలో ఒకడు, ఈ మట్టిని జమీందారు గారు తీసుకుని రమ్మని చెప్పారు కదా, నువ్వు ఇతనికి అమ్మేశావు, ఇప్పుడు జమీందారు గారికి ఏమని చెప్పాలి అన్నాడు. అప్పుడు రెండోవాడు, ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, నది దగ్గర బోలెడు మట్టి ఉంది, మళ్లీ వెనక్కి వెళ్లి మట్టి తెచ్చి జమీందారు గారికి ఇద్దాం అని చెప్పాడు. ఇద్దరూ మళ్లీ నది దగ్గరికి వెళ్లి మట్టి తెచ్చి జమీందారుని కలిశారు. ఆయన చెప్పినట్టే ఆ మట్టి బుట్టలను భవంతిలో ఒకచోట పెట్టి వెళ్లిపోయారు. మరునాడు మంచి సమయం చూసుకుని జమీందారు గదిలోకి వెళ్లి ఆ బుట్టలను చూసి కంగారు పడ్డాడు. ఇదేంటి, ఇంకా మట్టిగానే ఉంది అనుకున్నాడు. రెండు బుట్టలను పరిశీలించాడు. మొత్తం అలానే ఉంది. వెంటనే సాధువుని పిలిపించాడు. మీరు చెప్పినట్టే శుభముహూర్తమని నిన్న నది నుంచి మట్టిని తెప్పించి ఈ గదిలో పెట్టించాను. అలా తెచ్చిన మట్టి ఒకరోజు గడిచిన తర్వాత బంగారంగా మారుతుందని చెప్పారు కదా, మరి ఈ మట్టి అలానే ఉందేంటి అని జమీందారు అడిగాడు. అప్పుడు సాధువు, లేదు లేదు, నేను చెప్పింది అక్షర సత్యం, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అన్నాడు. ఇక జమీందారు ఆ విషయంపై నమ్మకం కనబరచకపోవడంతో సాధువు వెళ్లిపోయాడు. ఇదిలా ఉంటే రామయ్య మట్టి ఉన్న గదిలోకి వెళ్లి చూడగా అది మెరుస్తూ కనిపించింది. ఇదేంటి, మట్టి మెరుస్తోంది అని దగ్గరకు వెళ్లి చూశాడు. అరే, ఇది బంగారం, మట్టి బంగారంగా మారడమేంటి అనుకుంటూ ఆశ్చర్యపోయాడు. ఆ రాత్రంతా తనది కాని బంగారాన్ని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూనే ఉన్నాడు. ఆ బంగారాన్ని కష్టాలు పడుతున్న పేదవారికి జమీందారు సాయంతో పంచాలని నిర్ణయించుకున్నాడు. ఉదయాన్నే లేచి నేరుగా జమీందారు దగ్గరకు వెళ్ళాడు రామయ్య. అయ్యా, నేను మీకొక విషయం చెప్పదలుచుకున్నాను అన్నాడు.
అలాగే చెప్పు అన్నాడు జమీందారు. నా పేరు రామయ్య. నేను నిన్న ఇద్దరు వ్యక్తుల వద్ద మట్టిని కొన్నాను అంటూ ప్రారంభించి జమీందారు దగ్గరకు వచ్చే వరకు ఏం జరిగిందో మొత్తం చెప్పాడు. ఇదంతా విన్న జమీందారు, సాధువు చెప్పినట్టే జరిగింది, కానీ మట్టి ఇతని వద్దకు చేరిందన్నమాట అని మనసులో అనుకున్నాడు. నేను ఈ బంగారాన్ని డబ్బుగా మార్చి కష్టాలలో ఉన్న పేదలకు పంచుదామనుకుంటున్నాను. అందుకు మీ సాయం కావాలి అన్నాడు రామయ్య. రామయ్య మంచితనం చూసి జమీందారు ఆశ్చర్యపోయాడు. ఈ బంగారం నా దగ్గర ఉంటే ఇంత మంచి పనికి ఉపయోగించకపోదునేమో, ఇతను నాకంటే గొప్పవాడు అనుకుని అతన్ని ఎంతగానో మెచ్చుకున్నాడు. తరువాత రామయ్య కోరిన సాయం అందించాడు జమీందారు. అలా రామయ్య కష్టాలలో ఉన్న పేదలకు డబ్బును పంచి ఆ చుట్టుపక్కల గ్రామాలలో మంచి పేరును సంపాదించుకున్నాడు. పావురం కాకి చిలుక స్నేహం. అనగనగా అడవిలో ఒక నది. ఆ నది ఒడ్డున రెండు పెద్ద చెట్లు. అందులో ఒక చెట్టు మీద పావురం, రెండవ చెట్టు మీద చిలుక గూళ్ళు కట్టుకుని వాటి వాటి పిల్లలతో జీవిస్తూ ఉన్నాయి. ఒకనాడు ఆ దారిని వెళుతున్న కాకి ఒకటి తనకు తన పిల్లలకు ఆ చెట్ల మీద ఒక చిన్న గూడు కట్టుకుందామని అనుకుని మొదటి చెట్టు మీద ఉంటున్న పావురం దగ్గరికి వెళ్లి ఇలా అడిగింది.
మిత్రమా, వర్షాకాలం వస్తుంది. నేను నా పిల్లలు ఉండడానికి ఈ చెట్టు కొమ్మ మీద గూడు కట్టుకోనా?
వద్దు వద్దు, ఈ చెట్టు మీద నువ్వు గూడు కట్టుకోవద్దు, వెళ్ళు వెళ్ళు.
అనేసింది పావురం. దాంతో ఆ కాకి చిన్నబుచ్చుకుంది.
నేను ఆకారంలోనే నలుపు, కానీ నీవు చూడ్డానికి తెల్లగా ఉన్నా నీ మనసంతా నలుపే.
అని తిట్టుకుంది. నిరాశగా రెండో చెట్టుపైన ఉంటున్న చిలుక దగ్గరకు వెళ్లి సహాయం కోసం వేడుకుంది. వెంటనే చిలుక ఏమాత్రం ఆలోచించకుండా సరేనంది. కాకి చాలా ఆనందంతో ఎగిరి గంతులేస్తూ గూడు కట్టే పని మొదలుపెట్టింది. వానాకాలం వచ్చేలోపే రెండో చెట్టు మీద గూడు కట్టేసుకుంది. ఒకే చెట్టు మీద ఉండడంతో చిలుక పిల్లలు కాకి పిల్లలు మంచి మిత్రులైపోయాయి. అవి కలిసి ఎగురుతూ కలిసి ఆడుకోవడం ప్రారంభించేశాయి. అలా ఆ చెట్టు మీద కాకి తన పిల్లలతో ఆనందంగా కాలం గడపసాగింది. ఈలోగా వర్షాకాలం వచ్చేసింది. అంతలో వాన కూడా మొదలైంది. తరువాత గాలివాన పెద్దదై జోరుగా వర్షం కురవసాగింది. ఆ ఎదురుగాలికి పావురం ఉంటున్న మొదటి చెట్టు కోకటి వేళ్లతో సహా కూలిపోయింది. ఇదంతా రెండో చెట్టు మీద కూర్చున్న కాకి చూసి హేళనగా నవ్వుకుంది. చెట్టు కూలిపోవడంతో గూడు లేక అవస్థలు పడుతున్న పావురాన్ని చూస్తూ,
నాకు సహాయం చేయడానికి నిరాకరించావుగా, దేవుడు నీకు సరైన శిక్ష వేశాడు.
అంది వెక్కిరిస్తూ.
అప్పుడు పావురం ఇలా అన్నది.
నేనుంటున్న చెట్టు బలహీనమైనదని నాకు తెలుసు. తుఫాను వస్తే కూలిపోతుందని కూడా తెలుసు. నాతో పాటు నువ్వు కూడా కష్టాలు పడకూడదని నువ్వు గూడు కట్టుకునేందుకు నిరాకరించాను. నన్ను క్షమించు మిత్రమా.
పావురం చెప్పినది వింటూనే కాకి చిలుక చలించిపోయాయి. కాకి చాలా బాధపడింది.
అయ్యో, నీవు నన్ను గూడు కట్టుకోనివ్వలేదనే కోపంతో నేను చాలా హేళనగా మాట్లాడాను. నన్ను క్షమించు మిత్రమా.
అని కాకి క్షమాపణ కోరింది. వెంటనే కాకి చిలుకలు పావురం కోసం తమ ప్రక్కనే మరో అందమైన గూడును కట్టి ఇచ్చాయి. ఆనాటి నుండి అవి మూడు తమ పిల్లలతో ఒకే చెట్టు మీద స్నేహంగా ఉంటూ ఆనందంగా జీవించసాగాయి. కాకి కొత్త వ్యాపారం. అనగనగా ఒక అడవిలో బాతు ఒకటి ఉండేది. అది అడవిలో అంగడి తెరిచి పక్షులకు అవసరమైన చిరుధాన్యాలు, పండ్లు, చేపలు సేకరించి వ్యాపారం చేసేది. సరసమైన ధరలకే నాణ్యమైన సరుకు అమ్మడంతో చాలా దూరాన ఉండే పక్షులు కూడా బాతు దగ్గరే ఖరీదు చేసేవి. దాంతో అక్కడికి వచ్చిన పక్షులను అది ప్రేమతో పలకరించేది. అలా దుకాణానికి రావడంతో చాలా పక్షులు బాతుకు స్నేహితులయ్యాయి. దానికి పేరుతో పాటు డబ్బు కూడా వచ్చింది. అదే అడవిలో కాకి ఉండేది. అది కూడా తనకు కావాల్సిన ఆహార పదార్థాలు బాతు దగ్గరే ఖరీదు చేసేది. కాని కాకికి బాతు వ్యాపారం చూసి అసూయ కలిగింది. ఎలాగైనా దాని వ్యాపారాన్ని దెబ్బతీయాలని అనుకుంది. కాకికి అడవి నిండా స్నేహితులే ఉన్నారు. తనకున్న స్నేహితులనే పావులుగా వాడి తను కూడా బాతులా వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలని ఆలోచన చేసింది. కాకి అడవిలో దుకాణం తెరుస్తున్నట్టుగా తన స్నేహితులందరికీ చెప్పింది. బాతు అంగడికి శ్రమపడి చాలా దూరం వెళ్లకుండా అడవి మధ్యలోనే తను కొత్త అంగడి తెరుస్తున్నట్టు ప్రకటించింది. ఇకపై తన వద్దనే సరుకులు ఖరీదు చేయమని కోరింది. కాకి కొత్తగా తెరిచిన అంగడికి తన స్నేహితులంతా రాసాగారు. పక్షులన్నీ కాకి దగ్గరే ఖరీదు చేయడంతో బాతు వ్యాపారం తగ్గిపోయింది. ఒకరోజు కోడిపుంజు పెద్ద సంచితో కాకి అంగడికి వచ్చింది. కాకిబావా కాకిబావా, నాకు రెండు కిలోల వడ్లు కావాలి అని అడిగింది. కోడిపుంజు కోరినన్ని వడ్లను కాకి కొలిచి ఇచ్చింది. ప్రతిఫలంగా డబ్బు అడిగింది. ఇస్తాలే కాకిబావా, ఎక్కడికి పోతా అంది కోడిపుంజు. స్నేహం కొద్దీ కాకి సరేనంది. అది వెళ్ళిందో లేదో చేతిలో సంచితో చిలకమ్మ కాకి అంగడి ముందు వాలింది. చిలకమ్మ రాకకు కాకి సంతోషించింది.
కాకిబావా కాకిబావా, నాకు జామ పండ్లు కావాలి
అంది చిలకమ్మ. కాకి వాటిని అందించి తరువాత డబ్బు అడిగింది.
తీసుకుందూలే, మళ్ళీ రానా ఏంటి
అంది చిలకమ్మ. కాకి అలాగేనంది. మరొకసారి పావురం వచ్చింది.
కాకి బావా, నాకు కిలో గోధుమలు కావాలి
అని అడిగి గోధుమలను తీసుకుని
డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాలే
అంటూ సంచి తీసుకుని ఎగిరిపోయింది. తరువాత దుకాణం దగ్గరకు గద్ద వచ్చి వాలింది. గద్ద రాకకు కాకి పొంగిపోయింది.
అన్నా రా అన్నా
అని ప్రేమతో పిలిచింది కాకి. కాకి తమ్మి, నాకు చేపలు కావాలి అంది హోందాగా. కాకి వేగంగా సంచి నిండా చేపలు నింపి ఇచ్చింది. ప్రతిఫలంగా దానిని డబ్బు అడిగింది. డబ్బులా? తీసుకోవడమే గాని ఎవరికీ ఏమిచ్చే అలవాటు లేదు తమ్మి అంటూ సంచితో రివ్వున పైకెగిరిపోయింది గద్ద. గద్ద అలా చేయడంతో కాకికి ఏడుపు ఒక్కటే తక్కువ. ఇలా కాకి దగ్గరున్న సరుకు అయిపోయిందే కాని పైసా కూడా తిరిగి రాలేదు. గట్టిగా అడుగుదామంటే స్నేహం అడ్డొచ్చింది. కొద్ది డబ్బుతో అది వ్యాపారం నడపలేక దివాలా తీసింది. బాతు వ్యాపారం మీద ఉన్న అసూయే తనని మింగిందని గ్రహించింది కాకి. అంతేకాదు, స్నేహాన్ని వాడుకుని వ్యాపారం చేయలేమని బాతులా వ్యాపారపరంగా ఏర్పరచుకున్న స్నేహమే గొప్పదని తెలుసుకుంది. తల్లి పిల్లి అత్యాస. ఒక ఊరిలో పిల్లి ఒకటి ఉండేది. దానికి చాలా ఆశలు ఉండేవి. అందరి ఇండ్లలోనూ దూరి అది దొంగతనంగా పాలు పెరుగు తాగేసేది. అప్పుడప్పుడు తనకు దొరికిన ఆహారాన్ని తీసుకొచ్చి తన పిల్లకు పెడుతూ ఉండేది. ఒకసారి ఆ తల్లి పిల్లి అటూ ఇటూ తిరుగుతూ అనుకోకుండా ఊరు దాటి అడవిలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడూ అడవిని చూడలేదేమో, దానికి అడవి తెగనచ్చేసింది. ఆనందంగా పరుగులు పెడుతూ అడవి అంతా కలే తిరిగింది. అంతలో అక్కడే ఒక చెట్టు క్రింద పడుకుని ఉన్న పులినొకదాన్ని చూసింది. ఆ పులిని చూసి,
ఇది అచ్చం నాలానే ఉంది, కాకపోతే కొంచెం లావుగా పొడుగ్గా ఉంది. అయినా ఈ అడవిలో ఆహారం తిని ఇక్కడే ఉండి ఉంటే నేనైనా అలాగే తయారయ్యేదాన్నేమో
అనుకుందా పిల్లి. అడవిలో తిరిగే చిన్న చిన్న జంతువులు పులిని చూసి భయంతో పారిపోవడాన్ని గమనించిందా పిల్లి. అదే వాటికి తను ఎదురుపడితే మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు. దాంతో కొన్ని జంతువులను అడిగి పులిరాజా గురించి తెలుసుకుంది. అప్పుడు ఆ పిల్లి,
నాలాగే ఉన్న ఈ పులికి అడవిలో ఎంత గౌరవ మర్యాదలు లభిస్తున్నాయి. నాకు లేకపోతే పోని, కనీసం నా పిల్లకైనా అంతటి మర్యాదలు జరగాలి
అనుకుని అది గబగబా ఇంటికి వచ్చి తన చిన్న పిల్లి కోనను తీసుకెళ్లి ఎవ్వరూ గమనించకుండా మెల్లగా పులి పిల్లల దగ్గర వదిలి వచ్చింది.
పిల్లి పిల్లను సరిగ్గా గమనించక తన పిల్లే అనుకుని జాగ్రత్తగా చూసుకునేది పులి. ఆ పిల్లి కోన కూడా మిగతా పులి పిల్లలతో ఆడుకుంటూ ఆనందంగా గడిపేది. తల్లి పిల్లి రోజూ అడవికి వచ్చి దూరం నుండి గమనించేది.
నా పిల్ల ఇప్పుడు పులి పిల్లలతో సమానంగా పెరుగుతున్నది. అది కూడా పెరిగి పెద్దయ్యాక పులిలాగా ఉంటుంది. నాలాగా భయపడుతూ బ్రతికే అవసరం దానికి లేదు. అది గాండ్రిస్తే అన్నీ పారిపోతాయి
అనుకుని సంతోషించింది. ఒకరోజు పులిపిల్లలన్నీ సరదాగా వేట కోసం వెళ్ళాయి. వాటితో పాటే పిల్లి పిల్ల కూడా వెళ్ళింది. తల్లి పిల్లి కూడా అక్కడకు వచ్చి దూరంగా నక్కి కూర్చుని పులి పిల్లలతో ఆడుకుంటున్న తన పిల్లను చూసి ఎంతగానో మురిసిపోయింది. అంతలో అకస్మాత్తుగా అక్కడికి కొన్ని సింహం పిల్లలు వచ్చాయి. అవి పులి పిల్లలతో ముచ్చట్లు పెట్టాయి. వాటిని చూడగానే పిల్లి పిల్లకు చాలా భయం వేసింది. పరుగెత్తి పారిపోబోయిందది. అంతలోనే సింహం పిల్లల్లో ఒకటి పిల్లి పిల్లను గుర్తుపట్టి ఎగిరి వచ్చి దాని మీదకు పంజా విసిరింది. ఆ ఒక్క దెబ్బకే పిల్లి పిల్ల నడుం విరిగింది. మొత్తానికి ఎలాగోలా అది అక్కడి నుండి అయితే తప్పించుకుంది. ఇన్నాళ్లు తమతో ఉన్నది పిల్లి పిల్ల అని తెలుసుకున్న పులిపిల్లలు ఆశ్చర్యపోయాయి. ఎవరో మోసం చేసి దాన్ని తెచ్చి తమ దగ్గర వదిలి వెళ్లారని, వాళ్ల దురాశకు తగిన ప్రతిఫలం దొరికిందని అనుకున్నాయి. ఊరికి చేరిన తరువాత తన కోనను చూసి తల్లి పిల్లి కన్నీళ్లు పెట్టుకుంది. తన పిల్లను పిల్లిలాగే బ్రతకనిచ్చి ఉంటే ఆనందంగా ఉండేది కదా. తన అత్యాశ కారణంగా అది గాయాల పాలైందని బాధపడింది. ఇకపై ఎప్పుడూ తన ఇష్టాలను, ఆశలను బలవంతంగా తన పిల్లపై రుద్దకూడదని నిర్ణయించుకుంది.